హాయ్
Hi sir.
Hi నాన్న, నమస్తే నమస్తే.
Sir
ఒక్కొక్కరు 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 ఇస్తాను, అందరికి ఇస్తాను, అందరికి ఇస్తాను.
sir మా స్కూల్ కూలిపోతుంది సార్.
గట్టిగా చెప్పు.
సార్,
ఒక్కొక్కరు చెప్పు, ఒక్కొక్కరు చెప్పు.
మా స్కూల్ కూలిపోతుంది సార్. మా స్కూల్ కూలిపోతుంది సార్. సార్ మా స్కూల్ కూలిపోతుంది సార్.
ఆ.
కొత్త స్కూల్ కట్టిస్తాను సార్.
మీకు రేపు ఎలక్షన్ అయిన తర్వాత కొత్త ప్రభుత్వం రాగానే మీకు ఇమ్మీడియట్ గా మీ స్కూల్ కొత్త స్కూల్ కట్టించి మీరందరూ చదువుకోవడానికి మంచి అవకాశాలు కల్పిస్తా. ఆ? స్కూల్లో బెంచ్లు కట్టి వేయించి మీరందరూ కింద కూర్చోక్కర్లేకుండా బెంచ్లు వేయించి మంచిగా చదువుకోవడానికి మీకు ఫ్యాన్లు కట్టి పెట్టిస్తా. మంచిగా చదువుకోండి, డెవలప్ అవ్వండి.
సార్
ఏనండి, బాగా బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తే సమాజంలో మీరు మంచి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరే పది మందికి ఉపయోగపడతారు. అందుకని మీరు చదువుకుంటాకి అన్ని సదుపాయాలు నేను కల్పిస్తాను. మంచిగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలి. అందుకని చెప్తుంటా.
లోపల
ఇక్కడ సార్ సార్ అక్కడ ఇంకో స్కూల్ ఉండే సార్, అది కూడా కూలిపోయింది సార్.
ఆ, ఆ.
రేక్ షెడ్ వేస్తారంటున్నారు సార్. చర్చ్ చర్చ్ కింద పెట్టేవారు సార్ స్కూల్ సార్.
తప్పనిసరిగా
సార్ కూడా ఉద్యోగం మానేసి ప్రజాసేవ చేయడానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అర్థమైందా? మీరు కూడా మంచి చదువు చదువుకుంటే అలా ఉద్యోగాలు వస్తాయి, మళ్ళీ ఎక్కువ మందికి మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. చదువు ముఖ్యం మెయిన్.
బాగా చదువుకోండి, ఓకేనా?
మీకు అవన్నీ చేస్తారు, నెగ్గుతారు సార్.
మీరు చదువుకుంటాక అన్ని సదుపాయాలు కల్పిస్తా, ఓకేనా?
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్. మీకు స- మీకు స్కూల్ అయితే తప్పనిసరి కొత్త స్కూల్ కట్టిస్తా, ఓకేనా? ఆ.